నమస్తే, welcome to N News. మనం ప్రస్తుతం Malkajgiri పార్లమెంట్ సెక్టార్లోని అద్రాస్పల్లి గ్రామంలో ఇక్కడ ఈటల గారి కోడలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు గడప గడపకి. మనం వారితో ఉన్నాం, వారి దగ్గర ఉన్నాం, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి? నమస్తే మేడం, ఎట్లా ఉంది మీరు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు గత ఇంకో కొన్ని రోజుల్లో ఉన్నాయి.
నమస్కారం.
ఇక జనాల్లో మీరు గడప గడపకి వెళ్ళినప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు, ఎట్లా ఉంది స్పందన జనాలు?
ఈరోజు అద్రాస్పల్లిలో చేయడం జరిగింది, మూడుచింతలపల్లి మండలము. ఏ ఇంటికి వెళ్ళినా ఏ గడపకి వెళ్ళినా అన్నం పెట్టినోడికే వేస్తాం కానీ సున్నం పెట్టినోడికి అయితే వేయం కదా. మేము అన్నం పెట్టినోడికే ఓటేస్తాము. మాకు తెలియదా modi గారు ఏం చేసిండ్రో, మాకు ఈటల రాజేందర్ గారు కూడా తెలుసు, వ్యక్తి పరంగా ఆయన ఎట్లుంటారో తెలుసు. సో పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తాము, మేము ఓటేస్తామని అంటుర్రు.
సరే, ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు ఈటల గారిది లోకల్ కాదు నాన్ లోకల్ అని అంటున్నారు, దానిపై?
నేను ఇప్పటికే ఇది ఆల్మోస్ట్ ఒక 4 ఛానళ్ళలో చెప్పిన, కానీ మీకు కూడా చెప్తున్నా, ఈటల రాజేందర్ గారు అనేది ఒక లోకలు, ఒక పర్టికులర్ ప్రదేశానికి అని కాదు. మామయ్య గారు కూడా అదే చెప్పిర్రు, నేను కూడా అదే చెప్తున్నా. తను మొత్తం ఎప్పుడో నుండో ఉద్యమం చేసిన బిడ్డ, ఎప్పటి నుండో మీ కళ్ళ ముందు పుట్టి పెరిగిన బిడ్డ. సో మొత్తం telangana రాష్ట్రానికే తెలిసిన బిడ్డ ఆయన. సో మేము లోకల్ కాదు అని చెప్పడానికి ఎవరికి హక్కు కూడా లేదు. అల్వాల్లో 23 ఇయర్స్ ఉన్నారు, 23 సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు షామీర్పేట తుమ్కుంట దగ్గర 9 సంవత్సరాలు, అంటే 32 సంవత్సరాలు ఇది ఇక్కడనే ఇదే ప్రాంతంలో ఉన్నాం. మళ్ళీ మనం Malkajgiri కాన్స్టిట్యుయెన్సీ చూసినట్టయితే మ్యాప్లో మా సెంటర్లోనే మా ఇల్లు ఉంటుంది. ఎక్కడికైనా ఇట్లా ఒక 30 కిలోమీటర్ల రేడియస్లో ఉంది ఇల్లు. సో మీరు ఏ ఆపదున్నా, ఏమొచ్చినా కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా మేము ఎప్పుడు అండగానే ఉంటాం. మీరు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు. అది నేను ఎన్నోసార్లు చెప్పినా, ఇప్పుడు కూడా మీ పరంగా చెప్తున్నా వాళ్ళకి, ఏ ఆపద వచ్చినా ఏమున్నా కానీ మీరు మా ఇంటికి రావచ్చు, మేము మీ ఎంబడినే ఉంటాం. మీకు ఏమున్నా కానీ మేము చేసి పెడతాం.
సరే, ఇంతకుముందు గజ్వేల్లో కూడా మీరు ప్రచారం చేశారు. అక్కడ సరే kcrతో పోటీ చేసి సెకండ్ లీడ్లో వచ్చినా కానీ మెజారిటీ మాత్రం వచ్చింది. ఇక్కడ ఎట్లా ఏమనుకుంటున్నారు ప్రజలు? మరి రెండు చోట్ల ఓడిపోయారు కదా, ఇక్కడ ఏమనుకుంటున్నారు?
అట్లా ఏం లేదు, ఓటమి గెలుపు అనేది ఒకసారి అవుతుంది, ఒకసారి అవ్వదు. ఏదైనా కానీ మనము మన చేసిన మంచి పనులు వాళ్ళకి తెలుస్తున్నాయి. అప్పుడు కూడా ఓటమి అని నేను అనుకోను, అప్పుడు కూడా గెలిపే. అసలు ఏమి లేని పార్టీని మేము అన్నిగానం ఓట్లకి తీసుకొచ్చినాము అని అంటే అది గొప్ప విషయమే. అది మామయ్య గారి పేరు వల్లనే, అది మన పార్టీ వల్లనే అది అయ్యింది. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా మామయ్య గారు వ్యక్తికరంగా ఎట్లుంటారో వాళ్ళందరికీ తెలుసు. మేము చెప్పకన్నా ముందు వాళ్ళే చెప్తారు, మనకు దగ్గరనే ఉంటారు కదా, మాకేమన్నా పనులు అవుతాయి, మేము విన్నాము చాలాసార్లు ఆయన గురించి. కోవిడ్ టైంలో ఆయన చేసిన మంచి పనులను మేము టీవీలో చూసినాము. అప్పుడు మేము బయటికి వెళ్ళలేకపోయినా, మేము చూడలేకపోయినా టీవీలో చూసినాము, యూట్యూబ్లో చూస్తున్నాము, అన్నిట్లో చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. మేము ఎట్లాగో వీళ్ళకే ఓటేస్తాము, పువ్వు గుర్తుకే ఓటేస్తామని వాళ్ళే చెప్తుర్రు.
ఇప్పుడు మీరు జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమో హామీలు ఇచ్చి మీరు జనాల్ని మోటివేట్ చేస్తున్నారు?
కొత్త హామీల కంటే కూడా మేము చేసిన పనులే చెప్తున్నాము. కొత్త హామీలు ఎట్లాగో ఉన్నాయి, మన మేనిఫెస్టో కూడా ఉంది. మీరు చూసినట్టయితే మన భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏం ఫ్రీబీస్ ఉండవు. ఫ్రీబీస్ అంటే ఇది ఉచితంగా ఇస్తాం, అది ఉచితంగా ఇస్తాం అని ఉండదు. ఉచితంగా ఇచ్చేది ఒకటే ఒకటి, అది కూడా బియ్యము. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కడుపు నిండా తినాలి కాబట్టి అది ఉచితంగా ఇస్తాము. వేరే ఏమున్నా కానీ సొంత కాళ్ళ మీద నిల్చునేగలిగేటట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2000 పెన్షన్ అంటారు, కానీ అదే వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం వచ్చింది అనుకోండి, 20,000 వస్తాయి కదా. ఈ 2000 పెన్షన్ ఎంత వస్తుంది, 20,000 ఎంత డిఫరెన్స్ అక్కడనే మీకు అర్థమైపోతుంది కదా. సో మన భారతీయ జనతా పార్టీ కూడా ఏమున్నా మహిళలకి కానీ యువతకి కానీ ఉపాధికరంగా కానీ అవన్నీ ఆలోచించే మన మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబడింది. అట్లానే మన Malkajgiri మేనిఫెస్టో కూడా సపరేట్గా ఉంది. మీరు చూసినట్టయితే IT skill development centres మేడ్చల్లో, ఎల్బీ నగర్లో, ఇప్పుడు మళ్ళీ మెట్రో కూడా కానివ్వండి, కండ్లకోయ స్ట్రెచ్, అల్వాల్ బొల్లారం స్ట్రెచ్, ఇవన్నిటికీ మెట్రో కనెక్టివిటీ కూడా వస్తుంది. అది కాకుండా మహిళలకి ముద్రా లోన్స్ ఇస్తున్నాము, Nari Malkajgiri, skill and IT development Malkajgiri, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మేనిఫెస్టో ఉన్నాయి. అది కాకుండా మనం చేసినవి ఇప్పుడు మనము ఉచిత రేషన్ బియ్యమే అనుకోండి, అది సో కడుపు నింపుతున్నారు, కడుపు నింపిన వాళ్ళకి ఓటేయాలి మనము. కరోనా టీకా తీసుకున్నారు వాళ్ళు, ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు, కొందరు మూడు మూడు సార్లు. ప్రపంచంలోనే అందరు పిట్టలు లెక్క చచ్చిపోతున్నప్పుడు వీళ్ళకి మాత్రం మనం టీకా వేసినాం, modi గారే టీకా వేసిర్రు. ఇప్పుడు ప్రతి ఇంటికి అక్షంతలు కూడా పంపించిర్రు. అంత పెద్ద మందిరం కట్టుకున్నప్పుడు కూడా వీళ్ళని గుర్తుపెట్టుకొని, ఒక్కొక్కళ్ళని గుర్తుపెట్టుకొని అక్షంతలు పంపించినప్పుడు మాకు ఆ కృతజ్ఞత ఉంటుంది కదా, మేము ఓటేస్తామని వాళ్ళే చెప్తారు.
బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఈటలకు పోటీ ఎవరు ఉండబోతున్నారు? పోటీ ఎవరు లేరు,
ఎవరు లేరు,
మా పోటీయే కాదు,
ఎవరు లేరు పోటీ.
అంతేనా?
వాళ్ళు కూడా అంతే భావిస్తారు, మేమే కాదు. మీరు పోయి వాళ్ళని కూడా అడగండి, వాళ్ళు కూడా అంతే భావిస్తారు. అసలు మేము రేస్లోనే లేము, అందుకే వేస్ట్ ప్రచారం చేసి కూడా అని మాకు మేమే పోటీ.
ఎంత మెజారిటీ రాబోతున్నది?
ఊహించలేని మెజార్టీ, ఊహించలేని.
అంతేనా? జనాలు ఏమంటున్నారు, ఎంత మెజారిటీ?
లేదు లేదు, నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, అబ్కి బార్ 400 పార్ లాగానే అబ్కి బార్ 4 లాక్ పార్, Malkajgiri యార్ 4 లాక్ పార్.
జై ఈటల.
Thank you.